ఇక్కడ కనిపించేది ద్రాక్ష తోట అంటారు బ్రదర్స్. ఇక్కడ కనిపించేవి ద్రాక్ష కాయలు బ్రదర్స్. ఇంకా పండు అయితే కాలేవు. రెండు మూడు నెలలు అయితే పండ్లు అయితే అవుతాయి. అప్పుడు కటింగ్ చేయడానికి వీలుగా అవుతుంది బ్రదర్స్. ద్రాక్ష తీగ అయితే ఇక్కడ ఇదే చూడు బ్రదర్. ఇలా చెట్లుగా నాటి వాటికి తీగలు ఇస్తారు బ్రదర్స్. మీరు ఎక్కడైనా చూసింటే కామెంట్ చేయండి బ్రదర్స్, ఎక్కడెక్కడ ఉన్నాయో ద్రాక్ష చెట్లు తోటలు. ఇటు సైడ్ కనిపించేది దానిమ్మ తోట బ్రదర్స్. దానిమ్మ సీజన్ అయితే అయిపోయింది బ్రదర్స్. ఎక్కడో అక్కడక్కడ కాచినాయి అంతే. ద్రాక్ష వచ్చేసి ఒక టన్ను టన్ను లెక్క అమ్ముతారు బ్రదర్స్. ఒక టన్ను వచ్చేసి డెబ్బై వేలు ఎనభై వేలు వరకు పోతాయి బ్రదర్. వాళ్ళు ఇక్కడి నుంచి పెద్ద పెద్ద సిటీలకి, టౌన్లకి వెళ్ళి అమ్ముకుంటారు బ్రదర్. ద్రాక్ష తోటకి ఒకటి రెండు రోజుల తర్వాత స్ప్రే చేస్తూనే ఉండాలి బ్రదర్. స్ప్రే చేస్తేనే ఇవి బాగుంటాయి బ్రదర్. చేయకపోతే కీటకాలు అవి ఇవి వచ్చి తినేస్తాయి బ్రదర్. ఇటు సైడ్ దానిమ్మ తోట బ్రదర్. వీటిని కూడా టన్నుల్లాగా అమ్ముతారు బ్రదర్. ఇదిగో చూడండి బ్రదర్, దానిమ్మకాయ చిన్న సైజులో ఉంది బ్రదర్ ఇప్పుడైతే. ఇంకా ఒకటి రెండు నెలల్లో మళ్ళీ పూత పూసి అప్పుడు అయితే కడుతుంది. అప్పుడే దానిమ్మ సీజన్ అయిపోయింది బ్రదర్. ఎక్కడో అక్కడక్కడ ఉన్నాయి బ్రదర్. చూడండి బ్రదర్, దానిమ్మ ఎర్రగా ఉందో లేదో చూడండి బ్రదర్, ఇక్కడ కనిపిస్తుంది. ఇదైతే నార్మల్ అయితే ఉంది బ్రదర్. ఇది చూద్దాము, పుచ్చి పట్టింది బ్రదర్ ఇది. ఇంకోటి ఉన్నాయి బ్రదర్ ఇక్కడ. అవైతే ఎర్రగా అయితే మాగినాయి బ్రదర్. చూడండి కాల్సుంటే చూడండి బ్రదర్. క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నాయి బ్రదర్, చూడండి.
దానిమ్మ అయితే కొంచెం బాగానే ఉన్నాయి బ్రదర్. చూసుకోవచ్చు మీరు దానిమ్మ ఎలా ఉందో. ఇదైతే పగిలిపోయింది, అది ఎందువల్ల తెలియదు. ఎర్రగా కనిపించింది కదా బ్రదర్, అది దానిమ్మ చూడండి బ్రదర్. అదైతే పుచ్చైతే పట్టింది. ఇంకోటి ఉంది కదా, అది బాగుంది. ఏమంటే దాని నుంచి దానికి అంటుతుందేమో అని దాన్ని వదిలేసా. దానిమ్మ పంట అయితే అయిపోయింది అప్పుడే. ఆ బ్లౌజులు ఉన్నాయి కదా బ్రదర్, దానిమ్మ పండ్లకి చిన్నగా ఉన్నప్పుడే వేస్తారు అవి వాటిని. అలాగైతే సురక్షితంగా ఏమి కీటకాలు వాటిని కుట్టుకోకున్నట్ల సురక్షితంగా ఉండడానికి ఆ బ్లౌజులు వేస్తారు. చూడండి బ్రదర్, అక్కడ వైట్ కనపడిస్తున్నాయి కదా, అవన్నీ బ్లౌజులే. చూడండి బ్రదర్స్, ఇది మాగిందా లేదో చూడడానికి. మాగిందైతే ఇది పండు. ఇవన్నీ బ్లౌజులు సీజన్ అయిపోయింది కదా, బ్లౌజులు తీసేసినారు అవన్నీ. అప్పుడే ఒక కోత అయిపోతే అయిపోయింది ఒక కోత. చూడండి బ్రదర్, కాయ దానిమ్మకాయలు బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి బ్రదర్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, లేదంటే లేదు బ్రదర్. చేనులు వస్తారు బ్రదర్, జల్దీ దెంకొమోమండి. ఇది మందతే చేను కాదు బ్రదర్, ఊరిని చూపించడానికైతే వచ్చినాను. చూడండి బ్రదర్, ఇటుపక్క దానిమ్మ, ఇటుపక్క ద్రాక్ష తోట. ఒక సంవత్సరానికి ముప్పై లక్షలు నలభై లక్షల దాకా తీస్తారు బ్రదర్ వీళ్ళు. చూడండి బ్రదర్, ఇదైతే రెండు ఎకరాలు ఉంది బ్రదర్. అడిగిన ఆ మనిషిని ఎంత ఉందంటే ఇది రెండు ఎకరాలు ఉంది అన్నారు. కాయలు బ్రదర్ ఇంకా చూడండి, అటు సైడ్ రెండు ఎకరాలు, ఇటు సైడ్ రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటే చాలు బ్రదర్, చాలు. వాటితో లక్షలు చంప సంపాదించుకోవచ్చు. చూడండి బ్రదర్.